హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్నైతే మనకి పోలిపాడ్యం కదండి. కార్తీక మాసము చివరి రోజు పోలిపాడ్యమి, అలాగే పోలు స్వర్గం అని కూడా అంటారు కదా. ఈ రోజైతే మనం దీపాలన్నీ వదులుతాం కదండి. దేవుడికి అన్ని రకాల నైవేద్యాలు అవి అన్నీ చేసుకొని ఇలాగ ఉసిరి చెట్టు, తులసి చెట్టు దగ్గర మేమైతే ఈ విధంగా పూజ చేసుకుంటాం అనమాట. మీరైతే ఏ విధంగా పూజ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఆ రోజు మార్నింగే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగ పూజ అయితే చేసుకున్నారండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నారో నేను మీకు వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. తులసి చెట్టు దగ్గర, అలాగే తులసి చెట్టు, ఉసిరి చెట్టు మనం ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా పూజిస్తాం కదండి. మేము కూడా ఆ విధంగానే పూజిస్తాం అనమాట. ముందు ఇంట్లోని పూజ చేసుకుంటాము. పూజ చేసుకొని తర్వాత ఇంటి బయట మనం తులసమ్మ ఉసిరి చెట్టు ఉంటుంది కదా, అక్కడైతే దీపాలు అనేది వెలిగిస్తామన్నమాట. ముందు లోపల పూజ చేసుకొని తర్వాత బయట మనం తులసమ్మ తల్లి దగ్గర కూడా పూజ చేసుకుంటాం అనమాట. మేము ఏ విధంగా పూజ చేసుకున్నాం అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే పూర్తిగా షేర్ చేసుకుంటున్నానండి. మీరు ఏ విధంగా పూజ చేసుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పోల్స్ వర్క్ మన రోజు అయితే మనం తెల్లవారుజామునే ఉదయాన్నే ఒక మూడు గంటలకి ఇలా లేస్తాం కదండి. లేచిన తర్వాత ఇలాగ దేవుడి మాల అయితే ఇలాగ పీట వేసుకొని దాని మీద క్లాత్ పెట్టుకొని ఇలాగ బియ్యం అది పెట్టి శివదేవునికి పూజ చేసుకొని వినాయకుడు కూడా ముందుగా పూజ చేసుకుని తర్వాత దీపాలు అయితే వెలిగించి ప్రసాదాలు అవి అయితే పెట్టేసుకొని కొబ్బరికాయ అది కొట్టుకొని ధూపం అది అన్నీ ఇచ్చిన తర్వాత బయట పూజకి అన్నీ కూడా మేము సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. ఏమేం కావాలి ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అంటే మేము ఏ విధంగా పూజ చేసుకుంటాం అనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నానండి. మీరు ఏ విధంగా చేసుకుంటారనేది కూడా నాకు చెప్పండి. ఉసిరికాయ దీపం, అలాగే వరిపిండి దీపము, వరిపిండి అంటే బియ్య పిండి అంటారు కదండి, బియ్య పిండి దీపము, అలాగే అరటి తొప్పులు ఉంటాయి కదా, అరటి తొప్పుల మీద దీపం అనేది పెట్టుకుంటాం అనమాట. మనం ఈ నెలంతా కూడా ఉసిరికాయ మీద దీపం పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే ఉసిరి చెట్టులోనే మనకి విష్ణుమూర్తి అనేది ఉంటారు కదండి ఈ నెల అంతా కూడా. ఇప్పుడు బయట కూడా తులసమ్మ తల్లి దగ్గర, మారేడు చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలు పెట్టుకొని కిందన మళ్ళీ ఉసిరి చెట్టు, తులసమ్మ తల్లి దగ్గర కూడా ఇలాగ ఫోటో అది పెట్టుకొని ముందర నైవేద్యాలు అవన్నీ కూడా పెట్టుకున్నాం. చూసారు కదా ఈ ఒత్తు చూసారు కదా ఎలా ఉందో, బిల్వపత్రం ఒత్తండి. అలాగే దీపాలు వదిలేటప్పుడు ఏమి బయటికి వాటర్ లోపలికి రాకుండా ఉండే విధంగా అటు సైడు ఇటు సైడును మేము ఆ పిండి అనేది వరిపిండి ఉంటుంది కదా, వరిపిండితోని ఇలాగ రౌండ్గా చుట్టామన్నమాట.
ఇక్కడ ముందుగా వినాయకుడికి పూజ అయితే మనం చేసుకోవాలి కాబట్టి వినాయకుడిని తమలపాకు మీద పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు అవి వేసాం. పక్కన గౌరమ్మ అనేది కూడా పెట్టామండి. తర్వాత తులసి కోటని ఇలాగ ఉసిరి చట్నీ కూడా పువ్వులతోని బాగా మంచిగా అలంకరించుకోవాలి. చూసారు కదా. తర్వాత అరిటాకు మీద మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము. ఉసిరికాయ దీపాలు, అలాగే అరటి దుప్పల మీద దీపాలు, కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాలు, అలాగే పళ్ళు, కాయలు, తాంబూలం అన్నీ కూడా అక్కడ పెట్టామండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మేము ఈ దీపాలన్నీ అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, పువ్వొత్తులు, తామరొత్తులు, బిలవపత్రం ఒత్తులు కూడా పెట్టామన్నమాట. అవి అన్నీ కూడా వెలిగిస్తాం అనమాట. మా ఇంట్లో అందరం కూడా వెలిగిస్తాము. వెలిగించి ఈ దీపాలను మేము తులసికోట ముందు పళ్ళాల్లోని వాటర్ వేసుకొని అక్కడైతే వదులుతామండి. మనకి దగ్గరలో చెరువు చెరువు చెరువులు అలాగే నదులు ఉంటాయి కదా, అక్కడ దగ్గరలో ఉంటే కనుక ఇంకా మంచిదండి. అక్కడికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వదిలితే ఇంకా మంచిది. అలాగా వీలు కాలేని వాళ్ళు ఇంటి ముందు ఇలాగా పళ్ళాల్లోని స్టీల్ పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ వాటరు వేసి అందులో పసుపు, కుంకుమ, పువ్వులు వేసి దీపాలైతే వెలిగించుకుంటాము, వదులుతామండి. సారీ, చూసారు కదా, మేము ఈ పూజకైతే ఇవైతే యూజ్ చేసామండి. ఉసిరికాయలు, పువ్వులు, దేవుడి మూల సామాన్లు అన్నీ కూడా శుభ్రం చేసుకున్నాము. అలాగే పారిజాత పువ్వులు, ఇంకో పారిజాత పుష్పాలు అంటారు కదండి, పారిజాత పుష్పాలు, అలాగే మందార చెట్టు, సారీ అండి మందార పువ్వులు, అలాగే అరటి దొప్పలు అన్నీ కూడాను. ఇదిగో ఒత్తులు చూసారు కదండి, మేము వెలిగించిన ఒత్తులు అనమాట. ముందుగానే మేము ఒత్తుల్ని అన్నింటినీ కూడా తడి తడిపేసి అంటే ఒక పది రోజుల ముందే నె నెయ్యిలోని వేసి ఒత్తులు వేసి ఉంచుతాం అనమాట. ఎందుకంటే వెలిగించేటప్పుడు మనకి ఎక్కువసేపు వెలుగుతాయి అనమాట. నూనె అది వేసి ప్రత్యేకంగా వెలిగించిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం దీపాల మీద పెట్టేసుకుని వెలిగించేసుకోవచ్చు అనమాట. ఇంకో చూసారు కదా, ఇలాగ దీపాల్లోని అరటి దప్పల్లోని అలాగే ఉసిరికాయ మీద అన్నిటి మీద కూడా మేము ఇలాగ ఒత్తులైతే పేర్చుకున్నాము. ఇన్నిన్ని ఒత్తులు అని పెట్టుకుంటాం అనమాట. ఈ ఒత్తుల్లోకి ఇందాక మేము చూపించాం కదండి, దీపాలు వదిలేటప్పుడు ఏంటంటే వాటర్ లోపలికి రాకుండా ఉండేటట్టు పిండి అయితే అటు ఇటును మన చపాతీ పిండి ఉంటుంది కదండి, రౌండ్గా చేసుకుంటాం అది కానీ లేదా వరి పిండి ఏదైనా పిండి చేసుకుని అటు ఇటు పెట్టుకుంటే వాటర్ అనేది మనకు రాకుండా ఉంటుందని నేను అలా పెట్టామన్నమాట.
మనకి ఈ పూజకైతే మనం చాలా త్వరగా అయితే లేగాలండి. పోలీస్ వర్గం రోజు అయితే మూడు గంటలకు లేస్తేనే మనకి బేగా పని అనేది తేలుతుంది. ఎందుకంటే మనకి చీకట్లోనే చంద్రుడు ఉండాలి, అలాగే నక్షత్రం ఉన్నప్పుడు చేసి మనం దీ చుక్కలు ఉన్నప్పుడు మనం దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదనమాట. సో ఈ నెలంతా పూజ చేయలేని వాళ్ళు కనీసం ఈరోజు దీపాలు వెలిగించినా కూడా చాలా నెలంతా పూజ చేసిన పుణ్యం అయితే వస్తుందని అంటారండి. చూసారు కదా, ఇప్పుడైతే ఇవన్నీ కూడా మేము ఇక్కడ దీపం పెట్ దగ్గర అలంకరించుకుని పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇవన్నీ కూడా మా ఇంట్లో వాళ్ళు అందరం కూడా ఈ దీపాలు అయితే వెలిగిస్తామన్నమాట. ఉసిరికాయ మీద వరిపిండి దీపాలు, అలాగే అరటి దొప్పల్లోని ప్రమిదల్లోని దీపాలు అయితే వెలిగిస్తాం. ఈ దీపాలు వెలిగించి తర్వాత బయట నక్షత్రం కనిపించే విధంగానే అక్కడ దీపాలు అనేవి మేము పళ్ళల్లోనూ వాటర్ వేసి పసుపు కుంకుమ వేసి వదులుతామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.